Hi friends, good morning. ఈ డ్యూయల్ వీడియో మంచిగా ఉంది కదా. యాక్చువల్లీ ఇది నిన్న నేను ట్రై చేస్తూ ట్రై చేస్తుండగా వచ్చింది. యాక్చువల్లీ ఈ ఫ్యూచర్ ఇట్లా కావాలని మస్తు చాలా ట్రై ఉండేది. మేబీ దీనిలో ఆప్షన్ లేదేమో అనుకున్నా. యాక్చువల్లీ ఇది నేను చూసిన, ఇది Z Flip Fold Samsung S24లోనో చూసిన. చూస్తే బా దీనిలో కూడా ఉంటాయిపో అనుకున్నా. యాక్చువల్లీ నేను నిన్న షార్ట్ వీడియో తీస్తున్నా, తీసేటప్పుడు ఇది వచ్చింది. అరే ఇది ఎన్ని రోజుల నుంచి మనం గెలకలేదు అనుకున్నా. అయితే అదే ఆప్షన్ ఉండే, అదే దాన్నే అదే యూజ్ చేస్తున్నా. నిన్న కొంచెం క్లిక్ చేసి చూసేసరికి దాని మీద చేంజ్ అయిపోయింది. అరే దీనిలో మోడ్స్ ఉన్నాయా అని అనిపించింది. నాకు టైం లేదు చెక్ చేసేంత, సో అందుకే చూస్తున్నా. అట్లా టైం కూడా కొంచెం లేట్ అయింది. ప్లస్ లేట్ ఏం కాలే కానీ లేసుడు నేనే కొంచెం ఫాస్ట్గా లేసిన. లేసినా కూడా కొంచెం బద్ధకంతో కొంచెం నార్మల్గా daily correct time to time లేసేవాడిని అన్నట్టు. 8:05 8కి లేసేటోని, అలారం కన్నా ముందే లేసేటోని. ఇవాళ కూడా అలారం కన్నా ముందే లేచిన, ఇంకెక్కువనే లేచిన. కానీ ఇక బద్ధకం ఉంటుంది. ఇక బద్ధకం అని కాదు కానీ కొంచెం 5 నిమిషాలు 10 నిమిషాలు అన్నట్టు నేను లేచేసరికి లేట్ అయిపోయింది. మళ్ళా ఇప్పుడు టైం అనేది అంతా ఏం లేదు, కరెక్టే ఉంది. కానీ ఇక నేను టక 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 స్నానం చేసి బట్టలు పిండేసి పైన ఆరేసి వస్తున్నా. ఇప్పుడు పోయి బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అంటే ఏం బ్రేక్ఫాస్ట్, ఇప్పుడు అందాల టిఫిన్లు బయట దొరికాయి కాబట్టి ఆ లుల్లులోనే ఉంటాయి, దొరుకుతాయి. కానీ ఆ లుల్లులో టిఫిన్ చేయడం కన్నా తినకపోవడం నయం. వాని తిండి ఏందో వాని కథ ఏందో వాళ్ళకే తెలవాలి. ఏది కూడా సాటిస్ఫై అనిపించలేదు నాకు లులులో టిఫిన్స్ విషయంలో. టిఫిన్స్ విషయంలో అయితే అస్సలు ఏమైనా మంచి అనిపించలేదు. ఏముంది, అది ఉప్మా తిన్నామంటే అందులో మొత్తం ఏంటిది జింజర్ వేస్తారు, అది పక్కకు పెట్టాను. అది ఎట్లనో ఎరుక్కొని పక్కకు పెట్టి తిందాం అని ట్రై చేస్తే తీయగా ఉంటుంది మళ్ళీ. నాకు నార్మల్గానే చిరాకు ఈ నార్మల్ ఫుడ్ ఇట్లా టిఫిన్స్లో వాటిలో తీపిగా తీయగా తినడు చిరాకు వస్తుంది, తినబుద్దే కదా. సో అది నాకు అది నచ్చది. పోనీ ఇడ్లీ తిందామంటే ఇడ్లీ కూడా మంచిగా ఉండదు, పూరి దొరకది, అండ్ దోశ, ఆ దోశ కూడా మంచిగా ఉండదు. అయితే ఈ బయట ఇప్పుడు మొత్తం క్లోజ్ అయ్యి చూసుకోండి, షాపులు గీపులు అన్నీ క్లోజ్ అయి ఉంటాయి. రంజాన్ కదా, ఓపెన్లో ఉండవు. సో అందుకే దిక్కు లేకుండా తినాలంటే దానిలోనే తినాలి. దానికన్నా ఈ సప్పుడు గంట బ్రెడ్ క్రీమ్ ఉంది, బ్రెడ్ క్రీమ్ పెట్టుకొని తినేయాలి అంతే, అది మించి ఏం చేయలేం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank for watching.